Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేపి ఊపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. పొద్దున్నే రెడీ అయిపోయి మా వారు నేను బయటకు వెళ్ళిపోతున్నామండి. ఎక్కడికి అంటే మేము వెళ్తున్నాము తెల్లాపూర్. ఎందుకంటే మా వారి ఫ్రెండ్ వాళ్ళు అటు ఇల్లు కొనుక్కున్నారనమాట. ఇల్లు అంటే ఫ్లాట్ బుక్ చేసుకున్నారు. ఒకసారి చూద్దురు కానీ రండి అని అంటే సరేనని చెప్పి మా వారు వెళ్తున్నారన్నమాట. యాక్చువల్లీ ఇంకొక ఫ్రెండ్ వాళ్ళు ఆయన కలిసి వెళ్తున్నారు. నేను మాత్రం నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను, నేను కూడా తగుదనమ్మా అని తయారయ్యాను. ఎందుకంటే నాకు కూడా ఇంట్రెస్ట్ అండి ఇట్లాంటి, అంటే రియల్ ఎస్టేట్ ఇప్పుడు చాలా బాగా పెరుగుతుంది. ఎస్పెషల్లీ హైదరాబాద్ చాలా వ్యాస్ట్గా గ్రో అవుతోంది అండ్ అలాగే ప్రైజెస్ అన్నీ కూడా చాలా దారుణంగా పెరుగుతున్నాయని చెప్పచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు నేను కూడా ప్రైజ్లు అయ్యి తెలుసుకొని వచ్చాను కదా, తెల్లాపూర్ సైడ్ ఎలా ఉంది ఏంటి అన్నది. సో ఆ రేట్లు అయితే మాత్రం బీభత్సంగా ఉన్నాయి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట అపార్ట్మెంట్కి ఇంత అవుద్దా అని చెప్పి. ఎందుకంటే ఇదివరకు అపార్ట్మెంట్ అంటే తక్కువలో ఉంటుంది, ఇండివిజువల్ హౌస్ అంటే ఎక్కువ పట్టాలి అలా అని ఉండేది కదా. ఇప్పుడు అపార్ట్మెంట్కి కూడా ఆల్మోస్ట్ ఇండివిజువల్ హౌస్కి అయినంత అవుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు గేటెడ్ కమ్యూనిటీలో తీసుకున్నారనమాట. జస్ట్ మన ఫ్యామిలీలో కూడా ఎవరైనా చూస్తున్న వాళ్ళు అలాగా కొంచెం ఐడియా ఉంటుంది అని చెప్పి నేను అది కూడా ఇవాళ వీడియోలో షేర్ చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా ఇప్పుడు మేము చూసినవి అన్నీ కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయన్నమాట. తెల్లాపూర్ ఆల్రెడీ ఐడియా ఉంది కదండి, గచ్చిబౌలి, నల్లగండ్ల అటు సైడ్ అనమాట తెల్లాపూర్. సో అక్కడికి బయలుదేరాము. అండ్ వెళ్తుంటే దారిలో నాకు ఈ నెంబర్ బోర్డు కనిపించిందండి. చూశారు కదా, రెడ్ కలర్ మీద రెడ్ కలర్ నెంబర్ ప్లేట్ మీద ఇలాగా వైట్ లెటర్స్ ఉన్నాయి. ఇదేంటి ఇలాంటి నెంబర్ ప్లేట్ ఎక్కడా చూడలేదే అని అనిపించింది. జనరల్గా మనకి ఎల్లో, గ్రీన్, వైట్ ఇవి చూస్తుంటాం, బట్ రెడ్ కలర్ అనేది ఎప్పుడు చూడలేదన్నమాట. ఇలా రెడ్ నెంబర్ ప్లేట్ పైన వైట్ లెటర్స్ ఉంటే కనుక అది ట్రేడ్ సర్టిఫైడ్ అనమాట. అంటే షోరూమ్స్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ట్రేడింగ్కి అంటే వెహికల్స్ ఎలా ఉంటాయి ఏంటి అన్నది టెంపరీ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ఇలాంటి ఒక రెడ్ నెంబర్ ప్లేట్ యూజ్ చేస్తారట. సో నాకు కూడా తెలియదు ఇప్పటి వరకు, కొత్తగా తెలుసుకున్నా, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. సో తెల్లాపూర్ సైడ్ మేము 3 వెంచర్స్ అయితే చూసామండి. అంటే అందులో ఒకటి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కొనుక్కున్నారు, మిగతా రెండు కూడా పక్క పక్కనే ఉంటే చూసి వచ్చామన్నమాట. అండ్ అలాగే ప్రైజెస్ కూడా తెలుసుకొని వచ్చాను. ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీడియో కంటిన్యూ చేయండి, లేదు అవసరం లేదు అనుకుంటే వీడియో ఇక్కడే స్కిప్ చేసేయండి. ఎందుకంటే నేను ఆ వాటి గురించి మాత్రమే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అపార్ట్మెంట్కి చాలా రకాల ప్రైజెస్ ఉంటాయి. అపార్ట్మెంట్ అనే కాదండి, ఇండివిజువల్ హౌస్ అయినా దేనికైనా సరే చాలా రకాల ప్రైజెస్ ఉంటాయన్నమాట. అంటే స్ప్లిట్ స్క్వేర్ ఫీట్కి అయితే ఎంత, స్క్వేర్ యార్డ్కి అయితే ఎంత, పార్కింగ్కి ఎంత, అమ్యూనిటీస్ ఎంత, ఇలాగా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. సో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఇన్ కేస్ ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో. అండ్ ఇదిగోండి మేమైతే తెల్లాపూర్ వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్స్ అన్నీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇందులోనే ఫ్లాట్ బుక్ చేసుకున్నారన్నమాట మా వారి ఫ్రెండ్ వాళ్ళు. ఇది my home వాళ్ళ కన్స్ట్రక్షన్. My home అంటే మీకు ఆల్రెడీ చాలాసార్లు వినే ఉంటారు, వాళ్ళ చాలా వెంచర్స్ ఉంటాయి. దానిలో ఇది సయుక్ అనమాట, my home సయుక్ అని తెల్లాపూర్లో ఉంది. దీనిలో బుక్ చేసుకున్నారు. ఇంక మేము వచ్చేసరికి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఆల్రెడీ వచ్చేసారండి. ఇంక అందరూ లోపలికి వెళ్తున్నాం అనమాట. మేము కూడా విందాము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటేనని చెప్పి ఇంక అందరూ లోపలికి వెళ్ళాము. యాక్చువల్లీ ఇది my home సయుక్ అనేది 11 టవర్స్ ఉన్నాయన్నమాట. ఇలాగ ముందు మీనియేచర్ పెట్టారు లోపల. సో దాంట్లో ఫేజ్ 1, ఫేజ్ 2, ఫస్ట్ 6 తర్వాత 5 ఫేజ్ 2 అన్నట్టుగా అలా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఫేజ్ 1 నడుస్తుంది. మనం బిల్డింగ్స్ చూసాం కదా అవన్నమాట. అందులోనే బుక్ చేసుకున్నారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు. సో అక్కడ డీటెయిల్స్ అన్నీ కనుక్కున్నాను నేను. అవన్నీ కూడా మీకు ఇంటికి వెళ్ళాక క్లియర్గా చెప్తాను. ఎందుకంటే ప్రైజింగ్ చూసి నాకు చాలా సర్ప్రైజింగ్ అనిపించింది అనమాట. Pricing is very surprising. And my home వాళ్ళదే సయుక్ అండ్ అలాగే అవాలి అని రెండిటికి ఇక్కడే సేల్స్ ఆఫీస్ అనమాట. సో ఆ రెండిటివి కనుక్కున్నాం. అండ్ తర్వాత వచ్చేసేటప్పుడు దారిలో జైబేరి వాళ్ళ నిర్వాణ కూడా ఉంది, అది కూడా కనుక్కొని వచ్చాం అనమాట. ఆ మూడు డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను ఇప్పుడు. సో ఫస్ట్ అయితే ఇది my home వాళ్ళ సయుక్ అండి. ఇది దీనిలో 2, 2.5, 3 BHK flats ఉన్నాయి. ఇలా ఉంటుందన్నమాట మొత్తం 11 టవర్లు. అండ్ మామూలుగా లేఅవుట్ ఎలా ఉంటుంది అన్నది చెప్పి, అండ్ ఇవన్నీ ఎమ్యూనిటీస్ అనమాట. ఇంకా లోపల ఎలా ఉంటాయి 2 BHKలు అయితే 3 BHKలు అయితే అలాగా ఇవన్నీ ఫ్లోర్ ప్లాన్స్ అనమాట. అన్నీ కూడా ఇలా రకరకాల ఎస్ఎఫ్టీలతో ఉంటాయి. 3 BHK, 2 BHK ఇలాగా అన్ని రకరకాల ఎస్ఎఫ్టీలతో ఉంటాయి అన్నమాట. సో మనకి ఏది కావాలి అన్నది చూసుకోవాలి. 1926, 1573 అలాగా. అండ్ ఇవన్నీ అయితే ఇంకా వాళ్ళ స్పెసిఫికేషన్స్ అనమాట. ఎలాంటివి ఇస్తారు, బాత్రూమ్లో ఎలాంటి ఫిట్టింగ్స్ ఉంటాయి, డోర్స్ ఎలాంటివి ఉంటాయి, ఇట్లాంటివన్నీ స్పెసిఫికేషన్స్ ఇచ్చారు. And coming to the price అండి, ఇది my home సయుక్దే అనమాట. ప్రైస్ ఎలా ఉందంటే పర్ స్క్వేర్ ఫీట్ 7,700 ఉంది. అది కూడా ఫేజ్ 1 అయితేనండి. అదైతే ఫేజ్ 1 డిసెంబర్ 2025లో హ్యాండ్ ఓవర్ చేస్తారట. ఫేజ్ 2లో ఇగోండి ఫస్ట్ 6 అయితే 2025, 7, 8, 9, 10, 11 అయితే డిసెంబర్ 2026లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. దాని ప్రైస్ అయితే 7,900 ఉంటుందన్నమాట. అండ్ మనకి హైట్ పెరిగే కొద్దీ ప్రైస్ పెరుగుద్ది. హై రైజ్ బిల్డింగ్స్ కదండి ఇవన్నీ కూడా, 39 ఫ్లోర్స్ అనమాట. సో అందుకని ఫస్ట్ 6 వరకు అయితే ఎటువంటి స్క్వేర్ ఫీట్ ఉండదు, ఇదే అనమాట ప్రైస్. 6th floor నుంచి 24th floor వరకు అయితే ప్రతి స్క్వేర్ ఫీట్కి ఇంకొక 20 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. 25th floor నుంచి 30th floor వరకు అయితే 400 rupees per square feet extra అవుద్ది. అదే 31st to 39th అయితే 500 పర్ స్క్వేర్ ఫీట్ ఎక్స్ట్రా అవుద్ది. అంటే మనకి హైట్ పెరిగే కొద్దీ పెరుగుతూ ఉంటాయన్నమాట.
అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఛార్జెస్ ఇవన్నీ మళ్ళీ ఇంకొక స్క్వేర్ ఫీట్ మనం తీసుకునే అపార్ట్మెంట్ని బట్టి అనమాట, ఎంత పెద్దదైతే అంత దాన్ని బట్టి పర్ స్క్వేర్ ఫీట్ 800 రూపీస్. మళ్ళీ కార్ పార్కింగ్ అనుకోండి ఇలాగ 4 లెవెల్స్లో ఉంటాయంట. సో ఫస్ట్ లెవెల్లో అయితే 4 లక్షలు, రెండో లెవెల్లో అయితే ఇదా, 3 ఇంత ఇంత, 4 అయితే ఇంత, ఇలా ఉంటాయి. మళ్ళీ ఈ కార్ పార్కింగ్ కూడా ఎలా ఇస్తారు అని అంటే బుకింగ్స్ బట్టి అనమాట. ఇదిగోండి BHKs 2.5 వాళ్ళకి మాత్రం ఒకటే ఉంటుంది, 3 BHK వాళ్ళకి మాత్రం 2 ఉంటాయి అనమాట. బేస్ 1 వాళ్ళేమో ఇదిగోండి ఇక్కడ రాశారు చూడండి, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి 4th floor వరకు, తర్వాత మళ్ళీ 35th నుంచి 39th ఈ ఫ్లోర్లో వాళ్ళకి బేస్మెంట్ 1లో వస్తుంది, బేస్మెంట్ 2లో ఈ ఫ్లోర్ల మధ్యలో వాళ్ళకి వస్తుంది, బేస్మెంట్ 3లో ఈ ఫ్లోర్లు, 4లో ఈ ఫ్లోర్లు, ఇలా వస్తాయన్నమాట. ఆ బేస్మెంట్ని బట్టే మనం ఇక్కడ పార్కింగ్కి కూడా పే చేయాల్సి ఉంటుంది. ఇంకా మెయింటెనెన్స్లు అవి ఇవి ఇవన్నీ అయితే కార్పస్ ఫండ్లు అన్నీ కూడా పర్ స్క్వేర్ ఫీట్ ఇలా ఇచ్చారనమాట. అండ్ పేమెంట్ అంటే కన్స్ట్రక్షన్ అయ్యే కొద్దీ మనం ఇస్తూ పోవాలి కదా, అలా ఉంటాయి. ఇనిషియల్గా అయితే ఒక 2.5 lakhs booking అడ్వాన్స్గా ఇవ్వాలి అండ్ GST ఇవ్వాల్సి ఉంటుంది. మిగతా అన్ని 10% అలాగా వెళ్తూ పే చేయాలన్నమాట కన్స్ట్రక్షన్ అయ్యే కొద్దీ. సో ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళు తీసుకున్న దానికి 2 crores అవుతుందండి. అది కూడా 1926 SFT అనమాట. సో ఇది సాయుక్ గురించి. సాయుక్లో పోనే అవైలబిలిటీ కూడా మేము కనుక్కున్నాము. అవైలబిలిటీ అయితే చాలా తక్కువ ఉన్నాయండి, ఆల్మోస్ట్ అన్నీ ముందే సేల్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, టవర్ 1లో అయితే ఇది 36వ ఫ్లోర్, ఇది 39వ ఫ్లోర్, ఈ రెండే ఫ్లాట్లు ఉన్నాయి. ఇందులో 39, 39 అంటే టాప్ ఫ్లోర్ అనమాట. 39 ఫ్లోర్స్ కదా అపార్ట్మెంట్. అలాగే ఇవి అవైలబిలిటీ ఇచ్చారు. మిగతా అన్నీ కూడా ఆల్రెడీ సేల్ అయిపోయినాయి, ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి, బట్ స్టిల్ ఆల్రెడీ అన్నీ సేల్ అయిపోయినాయి అనమాట. ఇవన్నీ ఫేజ్ 1వి. ఇక్కడ ముందున్న నెంబర్లు కనిపిస్తున్నాయి చూడండి, 23, 24 అని, అవి ఫ్లోర్ నెంబర్స్. ఒక్కొక్క ఫ్లోర్లో ఎన్ని ఉంటాయో అందులో మిగిలినవి అన్నమాట ఇవి అట్లా. సో అలా ఇది ఫేజ్ 1 అవైలబిలిటీ అంట. ఫేజ్ 2లో కూడా ఆల్మోస్ట్ చాలా అయిపోయినాయి అండి. మీరు చూసినట్లయితే కింద ఫ్లోర్లో ఏమీ లేవు, అంటే కింద కొన్ని ఫ్లోర్లు మార్ట్గేజ్లో పెట్టుకుంటారు, అవి అప్పుడే సేల్ చేయరు. సో అవి కాకుండా అంటే ఒక 5 ఫ్లోర్స్ వరకు మార్ట్గేజ్లో ఉంటాయి అన్నమాట, అవేమి అవైలబిలిటీ చూపించరు. అవి కాకుండా మిగతా అన్నీ సేల్ అయిపోయి ఇవి మాత్రమే మిగిలి అనమాట. ఇవైతే చూడండి 2.5 ఈస్ట్ ఫేసింగ్ది, 34, 36, 38, 39 ఇవే ఉన్నాయి. కింద ఫ్లోర్లు అన్నీ అయిపోయినాయి అనమాట. అలా మోస్ట్లీ ఏంటంటే కొంచెం పెద్దగా ఉన్నాయి, ఎక్కువ మిగిలినాయి అని అనిపించింది. ఇప్పుడు ఇది చూడండి 3 BHK 2262 square feet ఇది. అండ్ ఇది ఇవి ఒక ఫ్లోర్లో ఇన్ని ఫ్లాట్స్ ఉంటాయి అన్నమాట, 8 ఫ్లాట్స్ ఉంటాయి. సో వాటి ప్రకారం లేఅవుట్లో ఏ కార్నర్కి వచ్చినాయి అంటే ఇప్పుడు ఇలా ఉన్నాయి కదండి 8 ఫ్లోర్స్, కార్నర్కి వచ్చినవి ముందు సేల్ అయిపోతే మధ్యలో ఉన్నాయి కొంచెం ఎక్కువ మిగులుతుంటాయి అనమాట. అలాగే ఉన్నాయి. బట్ ఇవన్నీ చూసైతే నాకు ఆశ్చర్యం అనిపించింది, ఏంటి ఇవన్నీ అంత త్వరగా అమ్ముడైపోయినాయి, ఎంత ప్రైస్ ఉన్నా అని చెప్పి. అంటే జనరల్గా ఇల్లు అంటే ఇల్లు కన్స్ట్రక్ట్ అయ్యాక ఓకే ఇక్కడ హాల్ వచ్చింది ఇవన్నీ చూసుకొని కొనుక్కుంటాం కదా, బట్ ఏమి చూడకుండా అండర్ కన్స్ట్రక్షన్లో ఓన్లీ పిల్లర్లు చూసే జనాలు ఎంతలా కొనేస్తున్నారని అని అనిపించింది నాకు, చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. అండ్ ఇది my home సాయుక్ గురించి అండి.
నెక్స్ట్ అదే బిల్డింగ్లో my home అవాలీది కూడా సేల్స్ జరుగుతున్నాయి అనమాట. సో అవాలి ఏంటంటే ఇంకొంచెం లగ్జరీ అనమాట.
ఒక్కొక్క ఫ్లోర్కి ఫ్లోరే అనమాట ఫ్లాట్స్ కూడా. అండ్ పెద్ద పెద్దవి ఉంటాయి అనమాట. 3 BHKs and 4 BHKs మాత్రమే ఉంటాయి. స్క్వేర్ ఫీట్ చూసారు కదా, పెద్ద పెద్దవి ఉంటాయి అనమాట. 3000 చేంజ్వి అలాగా ఉంటాయి. 3 BHK కూడా 3000 SFTది 3 BHK ఉంటాయి. సో ఇలా ఒక ఫ్లోర్కి 4 ఉంటాయి, పెద్ద పెద్దవి అండ్ లగ్జరీవి. అందుకే ప్రైస్ కూడా చాలా లగ్జరియస్గా ఉంది. అది కూడా డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను. ఇది కూడా పక్కనే సాయుక్ పక్కనే అనమాట అవాలి కూడా కన్స్ట్రక్ట్ అయ్యేది. సో ఇవి కూడా ఆల్రెడీ సేల్ చేస్తున్నారు, చాలా మటుకు అయిపోయినాయి కూడా. ఇందులో అయితే G+46 floors అండి మొత్తము. సో అవాలీలో అయితే ప్రైస్ స్ట్రక్చర్ ఎలా ఉందండి, 8200 పర్ SFT అనమాట. మిగతా అన్ని ఇవి కామనే, పైకి వెళ్ళే కొద్దీ రేట్లు పెరిగిపోతూ ఉంటాయి. 41 నుంచి 46 అయితే పర్ స్క్వేర్ ఫీటే మనకి 600 రూపీస్ ఎక్స్ట్రా అవుతూ ఉంటుంది అన్నమాట ప్రతి స్క్వేర్ ఫీట్కి. దీనికి కూడా అంతే, మొత్తం బేస్మెంట్లు ఇవన్నీ ఎలాగే ఇచ్చారు, ఏ బేస్మెంట్లో ఎవరికి పార్కింగ్ వస్తుంది, ఏ ఏ ఫ్లోర్లు వాళ్ళకి, ఇవన్నీ కూడా ముందే మెన్షన్ చేసి ఉంటాయి అన్నమాట. సో దీనికి గాను దీన్ని కూడా ఒకసారి జస్ట్ మామూలుగా ఎస్టిమేషన్ ఎలా ఉంటుందని అని అడిగాము ఏదైనా ఒక ఫ్లాట్ది. ఇప్పుడు చూడండి 15th ఫ్లోర్లో అనుకోండి, ఇది 3043 అనుకోండి, దాన్ని I mean SFT అనమాట, 3000 SFT అన్నిటికన్నా చిన్నది అనమాట ఇది. సో దానికి చూసుకుంటేనే ఆల్మోస్ట్ 3.5 crores అవుతుంది అనమాట, including amenities and car parking అన్నీ కలిపి ఎంత అవుతుంది. ఓన్లీ కార్ పార్కింగ్కే కూడా చాలా ఎక్కువే అవుతుంది. ఇదిగోండి ఫ్లోర్ ప్రకారం ఫ్లోర్ రైజ్ ఛార్జెస్ ఉంటాయి కదా హైట్ పెరిగే కొద్దీ, దానికే ఆల్మోస్ట్ ఇక్కడ 6 లక్షలు ఎక్స్ట్రా అవుతుంది ఈ ఫ్లాట్కి అనమాట. సో అలాగా పార్కింగ్లు అవి ఇవి అన్నీ కలిపి 3.5 కోట్లు పెట్టి ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నమాట. అండ్ అంత పెట్టి ఎవరు కొంటారులే అని అనుకోకండి. ఇదిగోండి ఇందులో కూడా చూసుకున్నట్లయితే కిందవి అవన్నీ కొన్ని మార్ట్గేజ్లో ఉంటాయి. తర్వాత ఇవి చాలా మటుకు అయిపోయినాయి. ఇందులో ఏంటంటే మనకి 2 టవర్సే ఉన్నాయన్నమాట, టవర్ 1 టవర్ 2 కొన్ని మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి ఇందులో కూడా. ఇన్ని ఎలా అయిపోతున్నాయి ఏంటి అన్నది అయితే నాకే ఆశ్చర్యంగా అనిపించింది.
తర్వాత ఇంకా జైబేరి వాళ్ళది నిర్వాణ ఉందండి. అంటే అది వచ్చేస్తుంటే దారిలోనే అనమాట. ఇది కూడా తెల్లాపూర్లోనే, ఇది కూడా చూసి వచ్చాము. దీనిలో కూడా ప్రతిదీ ఇవన్నీ ఏంటంటే high rise buildings with all amenities అనమాట. దీనిలో కూడా ఇదిగోండి ఇలాగా 1 2 3 4 5 టవర్స్ ఉన్నాయి. అన్నీ కూడా సేల్కి స్టార్ట్ చేశారు. ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. 24th floor వరకు ఏమో కన్స్ట్రక్ట్ చేశాము అని చెప్పారు. సో ఇది జైబేరి వాళ్ళ ప్రాజెక్ట్ అనమాట. దీని ప్రైసింగ్ ఎలా ఉంది అంటే ఇదిగోండి, దీని ప్రైస్ అయితే పర్ స్క్వేర్ ఫీట్ 9000 రూపీస్ ఉందండి. అండ్ బ్లాక్స్ వైజ్ అనమాట. ఇదిగోండి ABDE బ్లాక్స్కి అయితే 9000, సి బ్లాక్ అయితే 9250. ఎందుకంటే అది మధ్యలో ఉండి వ్యూ ఉందన్నమాట అంతా. మిగతా వాటికి పక్కన ఇంకో టవర్ ఉంది, కానీ సి బ్లాక్కి ఏ టవరు లేదు పక్కన. అంటే ఇటు సైడ్ అంతా ఓపెన్, ఇటు సైడ్ ఓపెన్ ఉంటుంది 2 సైడ్స్. సో అందుకని సి బ్లాక్. పైగా ఇందులో ఏంటంటే ఓన్లీ 4 ఫ్లాట్సే ఉంటాయి ఇలాగా.
సి బ్లాక్లో. అందుకని దీనికి పర్ స్క్వేర్ ఫీట్ కొంచెం ఎక్కువ. మిగతా వాటిల్లో అయితే 5-5 ఫ్లాట్లు ఉంటాయి ఇలాగా. ఇది కొంచెం పెద్ద ఫ్లాట్స్ అనమాట compare to other blocks and flats. అందుకని దీనికి కొంచెం ప్రైస్ ఎక్కువ, 9250. ఇది కూడా అంతే, పైకి పెరిగే కొద్దీ 20 రూపాయలు పెరుక్కుంటూ వెళ్తుంది ఫ్రమ్ 6th floor ప్రతిదానికి. అండ్ దీనికి ఈస్ట్ ఫేసింగ్ అయితే కూడా ఛార్జెస్ ఉన్నాయండి. ఈస్ట్ ఫేసింగ్ అయితే మళ్ళీ ఇంకొక 50 రూపాయలు per square feet extra. And ఇదంతా నెక్స్ట్ వాటి అనమాట. డాక్యుమెంటేషన్కి ఎంత అవుద్ది, మెయింటెనెన్స్ ఎంత, కార్పస్ ఫండ్ ఎంత, ఇట్లా ఇవన్నీను. అండ్ పేమెంట్ ఎప్పుడెప్పుడు ఇవ్వాలి ఏంటి అన్నవి కూడా ముందు 5%, 10% ఇలా ఉంటుంది కదండి, స్లాబ్లు ఫినిష్ అయ్యే వరకు అలాగా. ఇప్పుడు మనం ఏదైనా తీసుకుంటే దానికి ఎంతవరకు కన్స్ట్రక్ట్ అయ్యింది అనే దాని ప్రకారం మనం పేమెంట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ దీనిలో కూడా అవైలబిలిటీ అయితే కొన్నే ఉన్నాయండి. ఇదిగోండి 2, 3, 4 టవర్స్లో ఈ ఫ్లోర్లో ఈ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అంటే ఇది టవర్ 2లో 19th ఫ్లోర్లో ఉంది, 23, 24, 25, 26 ఉన్నాయి, మిగతాయి లేవు అలా అనమాట. ఇలాగా 7th ఫ్లోర్లో ఉంది, 11th ఫ్లోర్లో ఉంది. అలాగా ఏ టవర్లో ఇవి మాత్రమే వేకెంట్ ఉన్నాయి, మిగతా ఏవి లేవు అని చెప్పారు. ఇందులో చూసుకున్న మనకి ఒక ఫ్లాట్కి వచ్చేసి అంటే ఒక 1920 స్క్వేర్ ఫీట్ అనుకోండి, దానికి గాను 2.4 వరకు అవుతుంది మనకి. అంటే 2.5 కోట్లు అనుకోండి, దీనికైతే 2.5 క్రోర్స్ అవుతుంది. సో ఈ 3 వెంచర్స్ మేము ఇప్పుడు చూసి వచ్చినాయి అండి. మీకు కూడా ఏదైనా ఐడియా ఉంటుంది ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది తెలుసుకుంటారని షేర్ చేశాను. అండ్ అలాగే స్క్వేర్ ఫీట్ గురించి ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది కదండి. స్క్వేర్ ఫీట్ మనం కొనేది కామన్ ఏరియాతో కలిపి కొంటాము, బట్ కార్పెట్ ఏరియా అంటారు. అంటే మన ఫ్లాట్ ఎంత కన్స్ట్రక్షన్లో ఉన్నది, I mean ఎంత ఏరియా మనకు వచ్చింది అనేది కార్పెట్ ఏరియా అంటారు. అంటే ఇప్పుడు ఇదిగోండి ఒక ఏరియా 2262 SFTది మనం కొన్నాము అనుకోండి, దానిలో కామన్ ఏరియా 615 SFT పోతుంది, బాల్కనీ ఏరియా ఎంత పోతుంది. సో మొత్తం ఫ్లాట్ లోపల ఉన్న ఏరియా ఓన్లీ 1579 మాత్రమే స్క్వేర్ ఫీట్ ఉంటుందన్నమాట. సో అలా ప్రతి ఇది ఈ వీళ్ళకనే కాదండి, ఎనీ అపార్ట్మెంట్ మనం కొనేది కామన్ ఏరియాతో కలిపి కొంటాము. దానిలో కార్పెట్ ఏరియా అని మెన్షన్ చేస్తారు. కార్పెట్ ఏరియా అంటే మన లోపల నాలుగు గోడల లోపల మనకు ఎంత ఏరియా వచ్చింది అనేది కార్పెట్ ఏరియా అనమాట. కొనేది మాత్రం ఈ ప్రైస్కే కొంటాం, మనకు వచ్చేది మాత్రం ఇదే వస్తుంది. ఈ విషయం ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుందిలేండి, బట్ తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అని చెప్తున్నాను. సో అపార్ట్మెంట్ లోపల మన గోడల మధ్య ఉండేదాన్ని కార్పెట్ ఏరియా అంటారు. సో తెల్లాపూర్లో అయితే ఇలా ఉన్నాయండి ప్రైజ్లు. ఈ రేంజ్లో ఉంటాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ మీకు కూడా <laughs> షేర్ చేస్తే మీరు కూడా తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో షేర్ చేశాను. సో మేబీ మీలో ఎవరికైనా ఈ వీడియో హెల్ప్ఫుల్ అయిందనే అనుకుంటున్నాను, అంటే అట్లీస్ట్ తెలుసుకొని ఉంటారు అనే అనుకుంటున్నానండి. జస్ట్ అన్ ఇన్ఫర్మేటివ్ వీడియో అనుకోండి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.